అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వం గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం వారు ప్రజా సంక్షేమం దృష్ట్యా అనేక రకాలైనటువంటి పథకాలని అం- అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అందులో సూపర్ సిక్స్లో భాగంగా ఈ స్త్రీ శక్తి అనేటువంటి స్కీమ్ను కూడా పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు రేపు స్వాతంత్ర దినోత్సవం నాడు ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు వారి చేతుల మీదుగా రేపు సాయంత్రం ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తారు. ముఖ్యమంత్రి వారి చేత ప్రారంభోత్సవం అయిన తర్వాత ఈ పథకాన్ని అందరికీ అమల్లోకి తీసుకురామని చెప్పి ఆ గవ- ప్రభుత్వం వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా దగ్గర కూడా జిల్లా మొత్తంగా ఉన్నటువంటి రెండు వందల తొంభై ఆరు బస్సుల్లో నూట ఎనభై మూడు బస్సులు, అంటే ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ ఏ ఏ ప- బస్సుల్లో చేయమని అన్నారు అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, express, metro ordinary, metro express, ఈ ఐదు రకాల సర్వీసెస్లో ఈ ఫ్రీ ట్రావెల్ అనేటువంటి పథకాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారం మన దగ్గర ఈ జిల్లాలో రెండు వందల తొంభై ఆరు బస్సుల్లోనూ నూట ఎనభై మూడు బస్సుల్లో దాదాపుగా అరవై ఆరు రూట్లో పన్నెండు వందల ఎనభై ఎనిమిది ట్రిప్పుల్లో ఈ ప్రయాణికులు అర్హులైనటువంటి వారందరూ కూడా బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్స్ వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో వారు నివాసం ఉంటున్నారు అనేటువంటి ఒక ప్రూఫ్ ఏదో ఒకటి చూపించడం ద్వారా ఈ పథకాన్ని వారు ఆ, వినియోగం చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఎంతో సదుద్దేశంతో ఈ ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఈ స్కీమ్ని ప్రతి వారు కూడా అర్హులైన వారందరూ కూడా వినియోగించుకుని అభివృద్ధి పదంలో మరింత వారు ముందుకు వెళ్ళి విజయవంతంగా వారి జీవితాన్ని కొనసాగించాలని చెప్పి నేను ఒకసారి అందరికీ కూడా అభ్యర్థన చేస్తున్నాను. ఈ పథకాన్ని విజయవంతంగా చేయవలసిందిగా ప్రజా రవాణా శాఖ అధికారిగా మా సంస్థ తరఫున కూడా అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను.